విద్యార్థి ఉద్యమం మొదలు కమ్యూనిస్ట్ పార్టీలో వివిధ హోదాలో పనిచేసి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక కన్వీనర్గా ఉన్న బి నారాయణ రెడ్డి గారితో ఇవాల్టి ఫ్రాంక్లీ విత్ ఉమా కార్యక్రమం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చెప్పండి నారాయణ రెడ్డి గారు, అసలు ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటారు?
రాష్ట్రంలో ఇంతకుముందే అనేక ప్రాంతాల్లో అభివృద్ధి వేదికలు ఉన్నాయి. ఈ అభివృద్ధి వేదికలన్నీ అక్కడ స్థానికంగా స్థానిక సమస్యల మీద పనిచేస్తూ ఉన్నారు. కానీ మా దృష్టిలో ఉన్న విషయం ఏంటంటే ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి సమస్య. ఎందుకనంటే రాయలసీమ వెనుకబడి ఉంది, ఉత్తరాంధ్ర వెనుకబడి ఉంది. అదేవిధంగా అభివృద్ధి చెందినటువంటి కృష్ణా జిల్లాలో కూడా నూజివీడు, మైలవరం లాంటి ప్రాంతాలు బాగా వెనకబడి ఆ ప్రాంతాల నుంచి వలసలు కూడా మన రాయలసీమ లాగానే పోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటికి కూడా ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలే కారణం. ఎందుకనంటే ఇక్కడ సాగునీటి సమస్యే ప్రధానమైనటువంటి సమస్య. సాగునీటి సమస్యతో పాటు పరిశ్రమలు లేకపోవటమే ఇక్కడ ఈ వెనుకబాటుతనానికి కారణమని చెప్పి మా అధ్యయనంలో వెల్లడైంది. అందుకని ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి స్వభావం కలిగినటువంటి అంశం కాబట్టి రాష్ట్ర వ్యాప్తమైనటువంటి అభివృద్ధి వేదిక ఒకటి పెట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వెనకబడ్డ ప్రాంతాల యొక్క సమస్యల మీద నిరంతరం పోరాటం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం, ప్రభుత్వం పాలకులు దాన్ని విస్మరిస్తే ఆందోళనల బాట ప్రజలను సమీకరించి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పెట్టడం అనేటువంటిది జరిగింది.
సార్, అలాగే మరి అభివృద్ధి అసమానంగా ఉండటానికి కారణాలు ఏమంటారు సార్?
అభివృద్ధి అసమానంగా ఉండటానికి మూడు కారణాలు. ప్రధానమైనటువంటిది 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు.
ఎస్.
మరి 60% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి అందులో ప్రధానమైనటువంటిది సాగునీటి పారుదల. ఇప్పటికీ 40-45 సంవత్సరాల నుంచి కొన్ని ప్రాజెక్టులు ప్రారంభించి పూర్తి కాలేదు. దాదాపు అన్ని ప్రాజెక్టులు 30 సంవత్సరాలకు పైనే అయినాయి ప్రారంభించి. అది తెలుగుగంగ కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, లేదు వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, లేదా అటు ఉత్తరాంధ్రకు పోతే ఉత్తరాంధ్ర నదుల అనుసంధానం కావచ్చు, లేదు ఉత్తరాంధ్రకు సంబంధించిన అటువంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి, వంశధార ఇటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా ఉన్నాయి.
ఈ ప్రాజెక్టులన్నీ కూడా 30 సంవత్సరాలు పైగా ప్రారంభించాయి ఉంటే వీటిని ఈ రోజుకి పూర్తి చేయలేదు.
Okay.
పూర్తి చేయకపోవటమే కాదు, ఇంకా ఒక 20-30 సంవత్సరాలు కూడా ఇదే పద్ధతుల్లో ప్రభుత్వాలు అనుసరిస్తే ఇంకా 20-30 సంవత్సరాలు కూడా పూర్తి అయ్యేటువంటి పరిణామాలు కనపడటం లేదు.
Okay.
అందుకని వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి. వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా సాగునీరు అందిస్తేనే వ్యవసాయ రంగం అభివృద్ధి అవుతుంది. రెండో అంశం ఏంటంటే పరిశ్రమ. త్రాగునీరు సాగునీరు ఉన్నప్పుడే పరిశ్రమలకు కూడా నీరు అందటం సాధ్యపడుతుంది. మరి పరిశ్రమలు పెట్టకుండా ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? కారణం మౌలిక సదుపాయాలు లేవు, నీళ్లు లేవు అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉంది. అందుకని వ్యవసాయ రంగంతో పాటు అత్యంత ప్రధానమైనటువంటి రంగం యువకులకి, ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థి యువకులకు పరిశ్రమలే కీలకం. మరి అటువంటి పరిశ్రమలు నిర్మించడంలో ప్రభుత్వం చాలా అలసత్వంగా వ్యవహరిస్తూ ఉంది. మూడో విషయం ఈరోజు మనం కనుక పరిశీలిస్తే వ్యవసాయ రంగంతో పాటు పారిశ్రామిక రంగం, వీటితో పాటు ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాటి మీద కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవటం, ఎందుకంటే పరిశ్రమలు కానీ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కానీ ఏమైనా అభివృద్ధి అవ్వాలి అంటే మౌలిక సదుపాయాలు కావాలి.
Yes.
మౌలిక సదుపాయాలు ఈ రోజుకి మన రాయలసీమలో కానీ ఉత్తరాంధ్రలో కానీ ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ప్రారంభించి చేసినటువంటి రోడ్లు కానీ రైల్వే నిర్మాణాలు ఉన్నాయి తప్ప కొత్తవి ఏవి కూడా ప్రధానంగా లేనటువంటి పరిస్థితి. దీంతోపాటు సర్వీస్ రంగం కూడా ఈరోజు వెనుకబడ్డ ప్రాంతాల్లో రాయలసీమ, ఉత్తరాంధ్ర ఇటువంటి పరిస్థితుల్లో సర్వీస్ రంగం కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి. అందుకని ఈ మూడు రంగాల మీద కేంద్రీకరించడంలో ప్రభుత్వం విఫలమైంది కాబట్టే ఈరోజు అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రాంతాల్లో జరగలేదు. దీనికి కూడా ప్రభుత్వమే కారణమని నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మీరు కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా. మన చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న 2-3 రోజుల నుంచి ఢిల్లీలో పర్యటనలో ఉన్నారు. ఈ ఢిల్లీ పర్యటనలో ఆయన ఎక్కడైనా సరే వెనకబడ్డ ప్రాంతాల ప్రాజెక్టుల గురించి కానీ, వెనకబడ్డ ప్రాంతాల పరిశ్రమల గురించి కానీ, వెనకబడ్డ ప్రాంతాలకు ఉపయోగపడేటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా అక్కడ ప్రధానమంత్రి దృష్టికి కానీ, లేదు గడ్కరీ గారి దృష్టికి కానీ, ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరికి కానీ తీసుకెళ్ళారు. ఆయన ఎప్పుడు ఏం చెప్తున్నాడు? అభివృద్ధి అయినటువంటి ప్రాంతాల్లో రైల్వే లైన్లు, మెట్రో రైల్వే లైన్లు కావాలంటున్నాడు. అభివృద్ధి అయినటువంటి ప్రాంతాల్లోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి అడుగుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం? అంటే పాలకులు కూడా ఈరోజు వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేయటం లేదు. ఎందుకంటే విభజన చట్టంలో ప్రధానమైనటువంటి అంశం కడప స్టీల్ ప్లాంట్. మరి కడప స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు మాట్లాడ్డాయి? అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి ఇక్కడ పెట్టడానికి. విద్యుత్ ఉంది, నీళ్లు ఉన్నాయి, ఖనిజం ఉంది. ఖనిజంతో పాటు దానికి సబ్సిడీ ఖనిజాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి వాటిని గురించి ఎందుకు ఆయన మాట్లాడు? అట్లాగే 20 సంవత్సరాలకు పైన అయింది బెంగళూరు Kadapa railway line ఈ రోజుకి పూర్తి కాదు. దాని గురించి మాట్లాడ్డా ఆయన. కానీ విజయవాడలో మెట్రో రైలు కావాలంట, విశాఖపట్నంలో మెట్రో రైలు కావాలంట, విజయవాడ నుంచి అమరావతి పోవటానికి కూడా మెట్రో రైలు కావాలంట. ఇది ఎక్కడ న్యాయం? పక్కేమో ప్రయాణానికి లేకుండా అల్లాడి చస్తున్నారు. లేదు కడప నుంచి, బెంగళూరు నుంచి కడప, కడప నుంచి అమరావతికి రాజధాని, దానికోసం రైల్వే లైన్ అడగటం లేదు. అని ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఉన్నవాడికే దోసిపెట్టేటువంటి పద్ధతుల్లో అభివృద్ధి అయినటువంటి ప్రాంతాల్లోనే అభివృద్ధి చేసుకోవటం, వ్యాపారాలు చేసుకోవటం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవటం, పరిశ్రమలు స్థాపించడం అనేటువంటి పద్ధతి ఉంది తప్ప వెనకబడ్డ ప్రాంతాల విషయం ఎక్కడా ప్రస్తావన చేయటం లేదు ఈ పాలకులు. అందుకనే ఇది అవసరమని చెప్పి మేము భావించాం. అందుకనే ఇది చేస్తేనే ఈ ప్రాంతాలు అభివృద్ధి అవుతాయి. అందుకనే మేము ఇది పెట్టడం అనేటువంటిది జరిగింది.
సార్, మరి అలాగే గోదావరి పెన్నా యొక్క అనుసంధాన ప్రయోజనం రాయలసీమకేనని అంటున్నారు, అది మరి ఎంతవరకు సాధ్యమంటారు? అసలు అది నిజమే అంటారా?
రాయలసీమకు గోదావరి నీళ్లను తరలిస్తున్నాం బనకచర్లకు తీసుకొచ్చి అని చెప్పి చెప్తాం. అసలు రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులే పూర్తి కాల. తెలుగుగంగ ప్రారంభించి 42 సంవత్సరాలు పూర్తయింది. 1983లో ప్రారంభించారు స్వయాన ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఈరోజు గాలేరు నగరి 30 సంవత్సరాలు అయింది. హంద్రీనీవా అత్యంత ప్రధానమైనటువంటి 3 జిల్లాల్లో నీ సాగునీటి పారుదల ఉంది. రాయలసీమ 4 జిల్లాల్లో ఉంది. మరి అటువంటిది ఈ రోజుకి పూర్తి కాల. అట్లాగే వెలుగొండ ఒక ప్రధానమైనటువంటిది. వెలుగొండ అది కూడా మెట్ట ప్రాంతం, అది కూడా 3 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. అంటే నెల్లూరు కానీ, ఒంగోలు, ప్రకాశం కానీ, కడప జిల్లాలకు సంబంధించి ఇప్పుడు పూర్తి కాల. మరి ఇవి పూర్తి చేయకుండా ఈ నీళ్లను, గోదావరి నీళ్లను నేను రాయలసీమ కోసమే తీసుకొస్తున్నాను అని చెప్పడం అంటే పచ్చి అబద్ధం, రాయలసీమ ప్రజలను మోసం చేయటం తప్ప ఇంకొకటి కాదు. రెండో విషయం ఏంటంటే, ఇక్కడే ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నది, అసలు కృష్ణలో ఇప్పటి వరకు లెక్కలు తీస్తే గత 11 సంవత్సరాలుగా 596 టీఎంసీల నీళ్లు సముద్రంలో పోతున్నాయి సగటున ప్రకాశం బ్యారేజీ నుంచి. అట్లాగే మనకిన శ్రీశైలం రిజర్వాయర్ కానీ, లేదు నాగార్జున సాగర్ రిజర్వాయర్ కానీ చేరే నీళ్లు కానీ చూస్తే ఏ రోజు కూడా డిఫిషియన్సీ లేదు రాయలసీమకు, ఎప్పుడో తీవ్రమైన కరువులు వచ్చినప్పుడు తప్ప. మరి ఈ నీళ్లను ఉపయోగించుకోలేదు కృష్ణా నీళ్లను, అట్లే ఈ ప్రాజెక్టును పూర్తి చేయలేదు. మరి ఆ నీళ్ళు తెచ్చాడు ఏం చేయటానికి? అది నిజమే అనుకున్నా, వాస్తవానికి అది నిజం కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడుకు దానికి నిధులు ఇమ్మని చెప్పి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భరించమని చెప్పి ఈరోజు ఢిల్లీలో నిన్న మాట్లాడాడు. అది వాస్తవానికి ఏంటంటే బీజేపీ రాజకీయ ప్రయోజనాల్లో భాగంగా కావేరికి నీళ్లను తరలించుకునేటువంటి పథకం అది. అందుకు ఆ మాట చెప్తే ఇక్కడ ప్రజల్లో వ్యతిరేక వస్తుందని చెప్పి ఈ మాట చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ చిలక పలుకులు పలుకుతుంది, అబద్ధాలు ప్రచారం చేస్తుంది తప్ప వాస్తవం కాదు.
సార్, మరి విభజన హామీలు ఎందుకు అమలు చేయడం లేదు అంటే వాటి యొక్క ఉపయోగాలు ఏమంటారు?
నిజంగానే విభజన హామీలను అమలు జరిగితే వెనకబడ్డ ప్రాంతాల్లో పరిశ్రమలు వస్తాయి, ఆ పరిశ్రమలకు అవసరమైన రాయితీలు వస్తాయి. పెద్ద ఎత్తున రాయితీలు రావడంతో ఏమవుతుందంటే వెనకబడ్డ ప్రాంతాల్లో పరిశ్రమలు పెడతారు. ఆ ప్రయత్నం చేయాలి. నిన్న కూడా ఆయన మాట్లాడాల ఢిల్లీలో. అదేవిధంగా రాయితీలే కాదు, వెనకబడ్డ ప్రాంతాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి బుందేల్ఖండ్ ప్యాకేజీ అన్నారు, ఆ తరహా ప్యాకేజీ ఇస్తామన్నారు. ఇప్పుడు దాని స్థితిగతి లేదు. అదిగనే వస్తే వెనకబడ్డ ప్రాంతాలు ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమ అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఉంది చట్టంలో, దాన్ని పూర్తి చేస్తే 1,00,000 మంది కడప జిల్లాలో కానీ రాయలసీమలో కానీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దాని గురించి మాట్లాడటం లేదు. అందుకని అనేక బహుళ ప్రయోజనాలు ఉన్నాయి విభజన చట్టం అమలు జరిగితే. అందుకని దాని మీద మాట్లాడటం లే ఆయన. ఎందుకంటే దాని మీద ఎందుకు మాట్లాడటం లేదు అంటే ఆయన అది వెనకబడ్డ ప్రాంతాలకు సంబంధించింది, అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలకు ప్రయోజనం కాదు, వెనకబడ్డ ప్రాంతాలకి అది ప్రయోజనం. అందుకనే ఆయన ఢిల్లీలో ప్రధానమంత్రి గారిని కానీ లేదు అక్కడ ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారితో కానీ మాట్లాడటం లేదు. అందుకని ఇది ద్వంద్వైఖరి వహిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అందుకని విభజన హామీలు చాలా ముఖ్యమైనటువంటి చట్టంలో ఉన్నటువంటి హామీలు కదా ఈ చట్టం, ఆ చట్టాన్ని అమలు జరపమని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ చట్టం అమలు జరిగితే నిజంగానే వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధి సమస్య అనేటువంటిది పరిష్కారం అవుతుంది అనేటువంటిది మాకున్నటువంటి గట్టి అభిప్రాయం. అది వాస్తవం కూడా.
మరి అలాగే కృష్ణా నదిలో నీరు లేవంటున్నారు, నిజమే అంటారా?
నేను అందుకని ఇప్పుడే చెప్పాను ముందుగానే, కృష్ణానదిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. అయితే కృష్ణానదిలో ఉండేటువంటి నీళ్ళను ఉపయోగించుకోవటం లే. ఇప్పుడు మనం ఈ సంవత్సరం సముద్రంలో 1000 టీఎంసీల పైన సముద్రంలో కలిసాయి కృష్ణా నీళ్ళు. పోయిన సంవత్సరం కలిసాయి. గత 11 సంవత్సరాలుగా తీస్తే 1915-16 ఒక సంవత్సరంలోనే సముద్రంలో నీళ్లు కలవాలి. ఆ ఒక్క సంవత్సరమే తక్కువ నీళ్లు కృష్ణా నదిలో పారింది. ఆ ఒక్క సంవత్సరమే కరువు, తీవ్రమైన కరువు. మిగతా అన్ని సంవత్సరాలలో 10 సంవత్సరాల్లో తీవ్రమైనటువంటి వరదలు వచ్చాయి. తీవ్రంగా కృష్ణానది కానీ, కృష్ణానదిలో ఉన్నటువంటి శ్రీశైలం నిండింది అనేక పర్యాయాలు, నాగార్జున సాగర్ నిండింది. దీంతోపాటు ప్రకాశం బ్యారేజీ కింద ఉన్నటువంటి దాదాపు 13 లక్షల ఎకరాల పైనే సాగు అయింది. సముద్రంలోకి కూడా నీళ్లు పోయినాయి. అందుకే నీళ్లు లేవని చెప్పడం వాస్తవం కాదు. అయితే నీళ్లు లేని పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు వాటి యొక్క కేటాయించిన నీళ్ళని ఉపయోగించుకొని దానికంటే అదనంగా అవి ఉపయోగించుకున్నప్పుడు వస్తాయి. అవి ఇంకా 10 ఏళ్లకు వస్తాయి, 20 ఏళ్లకు వస్తాయో చెప్పలేము. అందుకని కృష్ణలో నీళ్లు లేవనేటువంటి మాట ప్రస్తుతం అబద్ధం. అయితే ఒక మాట వాస్తవం, గోదావరి నది కంటే కూడా కృష్ణానది మీద ఎక్కువ ప్రాజెక్టులు ఉన్నాయి. గోదావరి కంటే కూడా కృష్ణానదికి అవసరమైన నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా బాగా కరువు, తీవ్ర దుర్భిక్ష ప్రాంతం కాబట్టి ఇక్కడ నీరు అవసరం. అప్పుడు 20 ఏళ్ల సంవత్సరాల తర్వాత, 10 ఏళ్ల సంవత్సరాల తర్వాత, 15 ఏళ్ల సంవత్సరాల తర్వాత మనం కావాలంటే గోదావరి నీళ్లు మళ్లించుకోవచ్చు. అప్పుడైనా ఈ ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే అప్పుడు కూడా వృధానే ఆ నీళ్లు, అప్పుడు కూడా వృధానే ఈ నీళ్లు. ఈ ప్రాజెక్టులు పూర్తి చేసి ఉపయోగించుకుంటే ఆ నీళ్ళు అవసరం తప్ప ఈ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా ఆ నీళ్లు మళ్లించడం అంటే ఈ నీళ్లను, గోదావరి నీళ్ళను కృష్ణాకు తీసుకొచ్చి కృష్ణా నీళ్ళను మళ్ళా ప్రకాశం బ్యారేజ్ సముద్రంలోకి వదిలే కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు అనేటువంటిది వాస్తవం.
అలాగే 2025-26 రాష్ట్ర బడ్జెట్లో సాగునీటి రంగానికి పెద్ద మొత్తంలో నిధులను కేటాయించడం జరిగింది సార్. మరి సాగునీటి రంగానికి మంచి రోజులు వచ్చాయనుకోవచ్చా?
ఇది కూడా పచ్చి బూటకం. ఒక రకంగా చెప్పాలంటే లెక్కల గారడి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, అందులో 17,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే 17,000 కోట్ల రూపాయల్లో 6,000 చిల్లర 7,000 కోట్ల రూపాయలు ఒక పోలవరం. పోలవరం కట్టే బాధ్యత మంది కాదు, పోలవరానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. అది పోతే ఇంకా 11,000 కోట్లే. 11,000 కోట్లలో కూడా అనధికారికంగా మనకు లభ్యమైనటువంటి సమాచారం ప్రకారం 10,000 కోట్లు పాత బకాయిలు ఉన్నాయి, ఇంకా పోతే 1,000 కోట్లు. ఇది ఎక్కడ సాధ్యం? అందుకనే ప్రభుత్వం గారెడు లెక్కలు చేసి మనం ప్రాజెక్టు వారీగా చూసిన వెలుగొండ ప్రాజెక్ట్ని 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం, జగన్ దుర్మార్గంగా ముందే దాన్ని ప్రారంభించినాడు అని ఈ ప్రభుత్వం చెప్తుంది. అది వాస్తవమే, దాన్నే మేమే. మరి మీరు 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామంటే దానికి 4,000 కోట్ల రూపాయలు అవసరమైతే మీరు 309 కోట్లు కేటాయిస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఈ సంవత్సరం 309 కేటాయించారు అంటే మీరు చెప్పేది వాస్తవేనా? పోనీ నీళ్ళు ఇద్దామనుకున్న 1,200 కోట్ల రూపాయలు కేటాయిస్తే తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, అంటే మునక ప్రాంత ప్రజల్ని రీహాబిలిటేషన్ కలిగించి వాళ్ళ పునరావాసం కల్పించడం సాధ్యం కాదు. మరి పునరావాసానికి కూడా మీరు కేటాయించలేదు, మరి ఎట్లా సాధ్యం? అదేవిధంగా గాలేరు నగరికి రెండో దశకు ఒక్క పైసా కేటాయించారు. అదేవిధంగా మనం కనుక చూస్తే ఉత్తరాంధ్రకి పోతే ఉత్తరాంధ్రలో ఏ ప్రాజెక్టు కూడా 10 పైసలు కేటాయించలేదు.
అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే చూస్తే ఒక రకంగా చెప్పాలంటే హంద్రీనీవాకు కొంచెం పర్వాలేదు. హంద్రీనీవాకు కూడా ఎందుకు కేటాయించినారంటే చంద్రబాబు నాయుడు వ్యక్తిగత ప్రయోజనాలు. అంటే ఆయన చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకుపోవడానికి మంచిదే, అది కూడా వెనకబడ్డ ప్రాంతమే. కానీ చిత్తూరు జిల్లాతో పాటు వాటితో పాటు వెనకబడ్డటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి దీన్ని కేటాయించాలి కదా, ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలి కదా. అందుకనే మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, బడ్జెట్లో 10% సాగునీటి ప్రాజెక్టులు కేటాయించాలి. అట్లాగే వ్యవసాయ రంగాన్ని మీద ఆధారపడినటువంటి వాళ్ళు 60% మంది ఉంటే నువ్వు ఎంత కేటాయిస్తున్నావు బడ్జెట్లో? నిన్న అది లెక్కేస్తే 5% కూడా లేదు, 5% కేటాయించు. అందుకని ఈ కేటాయింపులు అనేటువంటివి కూడా వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం లెక్కల గారడీ తప్ప వాస్తవాలు కాదు. అందుకని ఈ విషయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవటానికి టైం పడుతుంది అనేటువంటిదే మా అభిప్రాయం.
ధన్యవాదాలు సార్.
నమస్తే అమ్మ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి నారాయణ రెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.